రామాపురం అనే ఊరిలో మల్లయ్య అని ఒక వ్యవసాయి ఉండేవాడు. ఈ మల్లయ్య ఉన్నాడే చాలా పెద్ద సోమరి. పనికని బయలుదేరి మధ్యలో నిద్రపోతాడు. పని చాలా చెయ్యాలి అనుకుంటాడా, కానీ సగంలో ఆపేసి నిద్రపోయేవాడు. ఓ రోజు ఈ సోమరి మల్లయ్య ఆ ఊరిలో ఒక బాబా ఉన్నాడని, ఆ బాబాకి చాలా శక్తులు ఉన్నాయని తెలుసుకుంటాడు. వెంటనే ఆ బాబా దగ్గరికి వెళ్ళిపోతాడు మల్లయ్య. స్వామీజీ దగ్గరికి వెళ్ళిన మల్లయ్య, ఓ బాబా, నువ్వేదన్నా చెయ్యి, అద్భుతాలు చెయ్యి, నేను గొప్ప ధనవంతుణ్ణి కావాలి అని అడుగుతాడు. అప్పుడు వెంటనే బాబా అప్పుడు వెంటనే ఆ బాబా, తప్పకుండా నేను నిన్ను ధనవంతుణ్ణి చేస్తాను, కానీ దానికి కొంచెం ఖర్చు అవుతుంది, నువ్వు పెట్టుకోగలుగుతావా అని అడుగుతాడు. ఇంకేముంది, ధనవంతుణ్ణి కాబోతున్నా అని తొందరలో మల్లయ్య దాచుకున్న డబ్బులన్నీ ఆ బాబాకి ఇచ్చేస్తాడు. బాబా ఏవో కొన్ని విత్తనాలు తెచ్చి, ఇవి అద్భుతమైన విత్తనాలు, త్వరగా వెళ్ళి నీ పొలంలో నాటుకోవయ్యా అని చెప్తాడు. పొలంలో విత్తనాలు వేసినప్పటి నుంచి మల్లయ్య నిద్రపోతూ ఆ పొలంలోనే ఉండేవాడు. అలా కొన్ని రోజులు గడిచిపోయినా కూడా ఒక్క మొక్క రాకపోవడంతో మల్లయ్యకి స్వామీజీ మీద విపరీతమైన కోపం వస్తుంది. మల్లయ్య చాలా కోపంతో స్వామీజీ దగ్గరికి పరుగు పరుగున వెళ్ళిపోతాడు. అయ్యా స్వామీజీ, ఇది నీకెక్కడ న్యాయం? ఇచ్చిన ఆ ఇత్తనాలు ఒక్క మొక్క మలవలేదు, నన్ను ఎందుకింత మోసం చేశావని గట్టి గట్టిగా అరుస్తాడు. అప్పుడు ఆ స్వామీజీ, ఇంతకీ నువ్వెవరు బాబు, నిన్నింతవరకు నేను ఎక్కడా చూడలేదే, నీది ఏ ఊరు అని అడుగుతాడు. స్వామీజీ మాటలకు మైండ్ పోతుంది మల్లయ్యకు. డబ్బులిచ్చి మరీ మోసపోయానే అని బాధతో ఇంటికి వెళ్ళిపోతాడు మల్లయ్య. ఆ రోజు నుంచి ఉన్నదంతా పోవడంతో కష్టపడి పని చేసుకోవడం మొదలుపెట్టాడు. కథలో ఉండే నీతి: దురాశ ఎప్పటికైనా దుఃఖానికి దారితీస్తుంది. కష్టానికి ఫలితం ఆలస్యమైనా కూడా సంతోషాన్ని ఇస్తుంది.